శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము తొమ్మిదవ అధ్యాయము స్వర్గ నరకాల వివరణ. స్వర్గానికి అజామిలుని తీసుకుపోతున్న విష్ణుదూతలను యమభటులు వెంబడించారు. అజామిలుని ప్రాణం యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం తీసుకుపోవాల్సి ఉంది. కానీ తమ పనికి విష్ణుదూతలు అడ్డము వచ్చారు. వారిని ఎదిరించే శక్తి లేక వారి వెంట పడక తప్పలేదు. ఆ విధంగా తమ కూడా వస్తున్న యమదూతలను చూచిన విష్ణుదూతలు వారితో, ఓ యమదూతలారా, మీకేమని ఆజ్ఞ ఇచ్చారు? యమదండనకు ఎవరు అర్హుడు? పుణ్యాలను పోగొట్టే పాపాలేవి? మా ప్రశ్నలన్నింటికీ మీరు జవాబు చెప్పండి అన్నారు. అప్పుడు యమదూతలు వినయముతో, పుణ్యాత్ములైన ఓ విష్ణుదూతలారా, మా మాట వినండి. మా స్వామి మాకీ విధంగా ఆజ్ఞాపించారు. సూర్యుడు, చంద్రుడు, వాయువు, అగ్ని, ఆకాశము, గోవు, సంధ్యలు, పగలు, దిక్కు, కాలము ఇవన్నీయు మానవుల మంచి కార్యాలకు సాక్షులు. ఇవన్నీయు మానవుని చెడు కార్యాలను గమనిస్తూ ఉంటాయి. అందువలన మానవుడు దండనార్హుడవుతాడని వేరే చెప్పనవసరం లేదు. ఎవడు శృతి స్మృతులను దూషిస్తాడో, మంచివాళ్లను నిందిస్తాడో, ఎవరు వేదమార్గం నుండి భ్రష్టుడవుతాడో, చేయరాని పనులు ఎవడు చేస్తాడో అటువంటి వాడు యమదండనకు గురి అవుతాడు. గురువును కాలితో తన్నిన వారిని, విద్యుక్త ధర్మ పరిత్యాగం చేసిన వారిని, ప్రాణహింస చేసిన వారిని, ఎల్లప్పుడూ అబద్ధం చెప్పేవారిని మా ప్రభువైన యమధర్మరాజు కఠినంగా దండిస్తారు. దయాదాక్షిణ్యాలు సహనం లేనివాడు, పరుల భార్యలను పొందేవాడు, లేని పనులు చేస్తున్నట్లు నటించేవారును, ఇచ్చి తీసుకునేవారు యమలోకంలో కఠినమైన బాధలు అనుభవించాల్సి ఉంటుంది. ఎవడు నాకంటే దాత ఇంకొకడు లేడని అహంభావానికి లోనవుతాడో, ధనలోభము వలన తప్పుడు సాక్ష్యాలిస్తాడో వారు తప్పక యమదండనార్హులు. ఇతరుల సంపదలు అనుభవించేవాళ్ళు, పరుల పిల్లలను చూచి అసూయపడేవాళ్ళు, కన్యాశుల్కము తీసుకుని జీవించేవాళ్ళు, మిత్రద్రోహులు, పెళ్లి చెడగొట్టేవాళ్ళు, వడ్డీ వ్యాపారంతో ధనము సంపాదించేవారు యమలోకంలోని నరకాన్ని వారు అనుభవించక తప్పదు. పిసినారితనము వలన పితృశ్రాద్ధం పెట్టని వారు, నిత్యకర్మలను విడిచిపెట్టని వారు, నూతులు, కాలువలు, చెరువులు మొదలైన జల సదుపాయాలను పాడు చేసేవారు మా నుండి తప్పించుకొనలేరు. కూలికి వంటలు చేసేవాడు, పితృశ్రాద్ధాన్ని భుజించేవాడు, పరుల పాసాన్ని వదలనివాడు యమబాధకు గురికాక తప్పదు. బ్రహ్మహత్య చేసేవారు, గోవులను అశ్వాలను చంపేవారు, ఇతరులకిచ్చే దానిని ఇవ్వకుండగా చెడగొట్టేవాడు, బ్రాహ్మణునికి దానం చేయనివాడు, శరణు అన్నవారిని చంపేవారు యమమందిరానికి వెళ్ళి శిక్ష అనుభవించాల్సిందే. ఈ అజామీలుడు పుట్టుకతో బ్రాహ్మణుడు అయినప్పటికీ వీడు చేయని పాపాలు లేవు. పుట్టింది మొదలు చనిపోయే వరకు అన్నీ పాపాలే సంపాదించుకున్నాడు. ఇట్టి పాపాత్ముడు విష్ణులోకానికి వెళ్ళటానికి అర్హుడెలా అవుతాడు అని యమదూతలు అడిగారు. యమదూతలు సందేహం విన్న విష్ణుదూతలు మందహాసంతో గంభీరంగా, మీరు ఈ చిన్న విషయాన్ని గమనించలేకపోయారు. చెడ్డ స్నేహాలు మాని సత్పురుషులను ఆశ్రయించినవాడు, పరబ్రహ్మయందు మనస్సు నిలిపి సత్యవ్రతుడై నిత్యం జపతపాలు చేసుకునేవారు, స్నాన సంధ్యాజపాలయందు ఆసక్తి కలిగి అగ్నిహోత్రమును కొలుస్తూ అన్ని భూతాలయందు దయగలవాడు యమలోకానికి పోవాల్సిన పని లేదు. అన్నదానం చేసేవారు, మంచినీళ్లు దానం, గోదానం చేసేవారు, భక్తితో పరోపకారం చేసేవారు యమదండనకు లోబడరు. దారులయందు బీదవారి కొరకు శరణాలయాలు, సత్రములు కట్టించేవారు, అనాథ ప్రేత సంస్కారం చేసేవారు యముని సన్నిధిని చూడరు. పిల్లలకు విద్యాదానం చేసేవారు, భక్తితో పరోపకారం చేసేవారు యమలోకం పోవాల్సిన పని లేదు. భక్తితో విష్ణువును అర్చన సల్పేవారు విష్ణు సన్నిధానంలో ఉత్తమ జపం చేసినప్పటికీ, భగవత్ప్రీతికై పెళ్ళిళ్ళు ఉపనయనాలు చేయించినప్పటికీ అన్ని దోషాలు పరిహారమగుట వలన యముని సన్నిధికి పోవాల్సిన పని లేదు. మార్గములో పేదల కొరకు శరణాలయాలు, సత్రములు కట్టించేవారు, అనాథ శవ సంస్కారం చేసేవారు యముని సన్నిధి చూడలేరు. ప్రతిరోజు సాలగ్రామానికి నమస్కరిస్తూ ఉండే మానవుల పాపాలు పొందరు. ఎల్లప్పుడూ మెడలో తులసి పూసలందు సాలగ్రామవాసి అయిన నారాయణుని అర్చించే పుణ్యాత్ములు యముని ఆజ్ఞలకు లోనుకారు. ఎవరి ఇంట తులసి ఉంటుందో, ఎవరి ఇంట హరికథా కాలక్షేపం జరుగుతుందో, ఎవరు సదా గీతాపారాయణము చేస్తూ ఉంటారో వారు యమఛాయలకే పోరు. శ్రీ సూర్యభగవానుడు తులారాశిలో నుండు సమయమున గాని, మకర రాశిలో ఉన్న సమయమున గాని, మేషంలో ఉన్నప్పుడు గాని స్నానము చేసేవారు అధమలోకాల వద్దకు వెళ్ళరు. అచ్యుత, అనంత, గోవింద, కృష్ణ, నారాయణ అని అంటూ నిత్యం ఎవరు శ్రీమన్నారాయణునికి పూజలొనర్చెదరో వారు అధోలోకాలను పొందరు. ఎవరైతే మణికర్ణికా నదీ తీరమున హరినామస్మరణ చేస్తూ చనిపోతారో వారెన్ని పాపాలు ఒనర్చినను యమసన్నిధికి వెళ్ళరు. బంగారం దొంగతనమొనరించినవాడు, మద్యపానం సల్పువాడు, మిత్రుని చంపినవాడు, బ్రహ్మహత్యొనరించినవాడు, గురుపత్నిని కోరినవాడు, గురువును, స్త్రీలను, రాజును హతమార్చినవాడు, వీరే కాక మిగిలిన ఏ రకం పాపం చేసిన వారైనా చివరి కాలంలో భగవంతుని స్మరిస్తే వారి పాపాలు పోతాయి. తెలిసి కానీ తెలియక కానీ భగవన్నామ స్మరణ చేయటం వలన పాపాలు హరిస్తాయని పెద్దలు అంటున్నారు. చపలుడైనప్పటికీ, పాపాత్ముడైనప్పటికీ, వ్రతాన్ని ఉల్లంఘించిన వాడైనప్పటికీ, హరి అని పరధ్యానంగా అన్నప్పటికీ నరకానికి వెళ్ళడు.
ఎవడైతే సకల పాపాలు పోగొట్టే హరినామాలన్నింటినీ ఉచ్చరిస్తాడో వాడు నరకబాధల నుండి విముక్తి పొందుతాడు. జన్మాంతరాలలో సంపాదించుకున్న పాపాలు గాని, ప్రాయశ్చిత్తం వలన పోని పాపాలు కానీ, ఏ విధమైన పాపాలు ఉన్నప్పటికీ సురులకైనా మానవులకైనా హరి యొక్క నామ సంకీర్తనం చేయటం వలన తొలగిపోతాయి. ఈ అజామీలుడు తన ప్రాణాలను వదులుతూ భగవంతుని నామమును ఉచ్చరించినాడు. కాబట్టి ఈతడు చేసిన పెద్ద చిన్న పాపాలన్నీ హరించాయి. దీనికి సందేహం లేదు. అగ్నిహోత్రంలో వేసిన దూది మాదిరిగా ఇతని పాపాలన్నీ పటాపంచలయ్యాయి అని విష్ణుదూతలు యమదూతలతో చెప్పి అజామీలుని విమానంపై వైకుంఠము తీసుకుని వెళ్ళిపోయారు. అజామీలుడు యమదూతలకు విష్ణుదూతలకు జరిగిన చర్చ విని ఆశ్చర్య ఆనందాలలో మునిగిపోయాడు. కిన్నెరలను చూడాలనే కోరిక వారికి కలిగింది. భగవంతునికి తన శిరస్సుతో నమస్కారం చేసి విష్ణుదూతలతో, ఓ మహాత్ములారా, తమ దర్శనం వలన ధన్యుణ్ణి అయ్యాను. మహాపాపాత్ముడనైన నేను మీ అనుగ్రహం వలన అన్ని పాపముల నుండి విముక్తుడనైతిని. పాపాలిచ్చే మహా నికృష్టమైన పని నేను ఎంతో చేశాను. నాలో ఒక మంచి పని కూడా లేదు. మూఢత్వము వలన వేరే దిక్కులేని వారును, ముసలివాళ్ళు, వేరెవ్వరి వద్ద ఉండని వారు అయిన నా తల్లిదండ్రులను వదిలిపెట్టి మోహావేశం వలన మధుపానమత్తురా అయిన నీచ స్త్రీని స్వీకరించాను. ధర్మహానిని కలిగించేవారు పాపాత్ములు పోయే నరకంలోనికి నేను వెళ్ళవలసిన వాడిని. నేను చూచింది కలో నిజమో కూడా తెలుసుకోలేకపోతున్నాను. పూర్వజన్మలో నేను చేసుకున్న పాపాలు తొలగిపోయాయి. ఓ కృష్ణ, ఘోరమైన ఆయుధాలు ధరించని యమదూతలు ఏమైపోయినారు? నేను పూర్వజన్మలో ఏమైనా పుణ్యకార్యాలు చేసి ఉండాలి. ఈ విధంగా కాకపోయినట్లయినా బోయవానితో కూడిన నాకు వైకుంఠనాథుడైన శ్రీ మహావిష్ణువు యొక్క నామజపము మనసుకు రాకుండగానే ఉండి ఉండును. సిగ్గు విడిచి మంచి చెడ్డలు ఆలోచించక తిరిగిన వాడిని, బ్రహ్మహత్య చేసిన వాడిని అయిన నేనెక్కడా? నారాయణ అనే మోక్షమైన భగవన్నామ సంకీర్తనమెక్కడా? నా పూర్వపుణ్య విశేషమే ఈ నామోచ్చారణకు కారణమై ఉంటుంది అని భగవంతుని మీద భక్తిని నిలిపి పరమాత్మను ధ్యానిస్తూ విష్ణుపదం పొందాడు. నారాయణ నామం సృష్టి అంతటికీ రక్ష వంటిది. ఆ నామాన్ని మనన ధ్యాన స్మరణాలు చేసే వారెవ్వరైనా పరమపదాన్ని పొందుటలో అతిశయోక్తి లేదు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యమందలి తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ.